也没啥子事儿，没啥。 కావన్న నువ్వు అనేటు చూడాలి వాళ్ళు

భాగం భాగం ే ప్రాతాయురుషశ్షతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతిహ సంగారెడ్డిలో ఎల్ఐసి ప్రధాన ఆఫీస్ ఉన్నటువంటి బైపాస్ అంగణంలో ఎల్ఐసి ఆఫీస్ ఆపోజిట్గా మణి డయాబెటిక్ అండ్ న్యూరో హాస్పిటల్ని మన సాహితీ గారు ఈరోజు ప్రారంభం చేసి ఉన్నారు ప్రతి ఒక్కరిలో వైద్య సేవ చేయాలి ప్రతి ఒక్కరికి కూడా సేవ చేయాలనేటువంటి వారి తపనకు నిదర్శనం ఈ వైద్యాలయం చక్కగా సాహితీరాము గారు సాహితీ హాస్పిటల్ను ప్రారంభం చేసి అనేక మందికి ఆ వైద్యశాల ద్వారా సేవ చేస్తూ తరిస్తున్నారు బ్లడ్ క్యాంపులను రకరకాల క్యాంపులను ఉచితంగా కూడా సేవ చేసి తరిస్తూ ఆ అంతర్భాగంగా ఆ ఈశ్వరుడు వారి హక్తికి మెచ్చి కానీ అదేవిధంగా హాస్పిటల్ ద్వారా అన్నదానం హాస్పిటల్లో ఉన్నటువంటి వారికి అన్నదానం ఇట్లాంటి రకరకాల కార్యక్రమాలను చేస్తూ సేవ చేసినందుకు గాను ఈశ్వరుడు అనంత ఈశ్వర్య స్థితి కలుగజేస్తూ ఉన్నాడు దానిలో అంతర్భాగంగా ఈరోజు నిత్యం రోగులు అవస్థపడేటువంటి రెండు ప్రధానమైనటువంటి వ్యాధులు నూరుకు సంబంధించింది డయాబెటిక్ షుగర్కి సంబంధించింది వాళ్ళకు ప్రత్యేకంగా అతి తొందరగా సేవ చేయాలి అనేటువంటి ఒక కొత్త సంకల్పం చేత కొత్త ఆశయం చేత ఈ వైద్యాలయాన్ని మణి స్వామివారు మణికంఠుని యొక్క పేరులో ఉన్నటువంటి మణిని తీసుకొని అందరికీ వజ్రయుక్తమైనటువంటి సేవ చేయాలనేటువంటి ఒక దృక్పథం చేత ఈ మణి అనేటువంటి పేరుగలిగేటువంటి వైద్యశాల ఈరోజు ప్రారంభించడం జరిగింది ఈరోజు ఫ్రీ క్యాంప్ కూడా నిర్వహణ చేస్తూ ఉన్నారు చక్కగా ఇంకా ముందు ముందుకు ఇంకా మంచి ఐశ్వర్యం కలగాలని విద్యాపీఠ సభ్యులుగా చక్కగా అక్కడ ఉన్నటువంటి ఆశయాలన్నింటినీ కూడా సమాజంలోకి తీసుకొని వెళ్తున్నటువంటి వారికి ఈ వేదిక ద్వారా ఆశస్సులను అందజేస్తూ ఇంకా ముందు చక్కగా వృద్ధి అయ్యి ఇంకా అనేక మందికి సేవ చేసేటువంటి భాగ్యం అమ్మవారు కలిగించాలని మనస్ఫూర్తిగా వారిని ఆశీర్వచనం చేస్తూ మరియు డయాబెటిక్ సంబంధించినటువంటి ఒక హాస్పిటల్ ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం చాలా మంది షుగర్ పేషెంట్స్ నైపుణ్యం కలిగినటువంటి ఉత్తమ ప్రతిభ కలిగినటువంటి మా శ్రీనివాసరావు గారు అదేవిధంగా మా పవన్ డాక్టర్ గారు చాలా నైపుణ్యము అదేవిధంగా చాలా ప్రతిభ ఉన్నటువంటి డాక్టర్లు మన సంగారికి కావడం అనేది సంగారడి ప్రజల యొక్క చాలా సంగారిడి ప్రజల యొక్క సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం దాంతో పాటు మధ్య చూస్తున్నాం న్యూరో సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా రకాలు వస్తున్నాయి ఏ రకంగా మనం తీసుకోవాలి ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినప్పుడు పక్షవాతం కానీ అదేవిధంగా చాలా కీలక సంబంధించినటువంటి మన బ్రెయిన్కి సంబంధించినటువంటి చాలా రకాల సమస్యలు స్ట్రెస్ కానీ స్టెయిన్ కానీ ఇవన్నీ వచ్చినప్పుడు ఏ రకంగా తీసుకోవాలనేటువంటి దాని మీద నిష్ణాతులైనటువంటి డాక్టర్లతోని మా రాము డాక్టర్ రాము రామ రాము గారు గురుస్వామి గారు ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది ఒకటి కోరుతున్నారు ఏంటంటే సంగారెడ్డి ప్రజల యొక్క సంగారెడ్డి జిల్లా ప్రజల యొక్క ఎక్కడ ఒక ఇబ్బంది కాకుండా ఏ క్షణం సరే వీళ్ళు అందుబాటులో ఉంటారు తక్కువ రేటు లోపల వాళ్ళు ఇచ్చేటువంటి ప్రయత్నం చేసిన మా శ్రీనివాస డాక్టర్ శ్రీనివాస్ గారికి మా పవన్ కుమార్ గారికి మా రాము గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకున్నా